గతం నుంచి కూడా మేము ముఖ్యంగా బీసీల్లో ఒక బలమైన సామాజిక వర్గం గౌడులైతేనేమి, ఈడిగలైతేనేమి, శెట్టి బలిజలైతేనేమి, శ్రీశైన యాత ఇవన్నీ కూడా మా తాతగారు ఎమ్మెల్యేగా ఉండగా, గౌతు లచ్చన్న గారు శాసనసభలో ఉండగా, బాలాగౌడ్ గారు శాసనసభలో ఉండగా, కేఈ కృష్ణమూర్తి గారి తండ్రి మాదన్న గారు శాసనసభలో ఉండగా, మరి ఈడిగలుగా పిలువబడేటువంటి శెట్టి బలిజల్ని బీసీల్లో చేర్చడానికి ఆనాడు మా తాతగారు గౌతు లచ్చన్న గారితో, మాదన్న గారితో, బాలాగౌడ్ గారితో ఇలాంటి నాయకులతో ప్రయాణం చేసినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి శెట్టి బలిజల్ని గౌడులతో పాటు ఈడిగలతో పాటు శ్రీశైన యాత అందరితో కలిపి మమ్మల్ని బీసీ బి గ్రూప్లో పెట్టడం జరిగిందండి. అది పెడుతున్నప్పుడే వాళ్ళు చట్టంలో ఉన్నటువంటి కమ్యూనల్ రోస్టర్ విధానం అని ఒక విధానం ఉంది. అంటే నాలుగు పోస్టులు ఉంటే ఒక పోస్టు శెట్టి బలిజలకి ఇవ్వండి, ఒక పోస్టు గౌడస్కి ఇవ్వండి, ఒక పోస్టు శ్రీశైనకి ఇవ్వండి, ఒక పోస్టు యాతలకి ఇవ్వండి, అలాగా అన్ని కులాలకి కూడా సమాన ప్రాతినిధ్యం ఇవ్వాలని ఆలోచించి ఆ వేళ ఐక్యగౌడ జీవో పెట్టడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామ తాతగారు ఏ మొట్టమొదటి వ్యక్తి శెట్టి బలిజల్ని ఓసీల నుంచి బీసీల కింద మార్చి, మరి ముఖ్యంగా విద్యాపరంగా విద్య ఉంటేనే కానీ కులం డెవలప్ కాదని ఆలోచన చేసి ఆ రోజుల్లో మా తాతగారు స్కాలర్షిప్ల గురించి పోరాడి శెట్టి బలిజల్ని బీసీలుగా కన్వర్ట్ చేశారు ఈడిగ నుంచి. అది మర్చిపోరానటువంటి సత్యం. ఆ వేళ అంతమంది స్కాలర్షిప్లు పొంది కులంలో చదువుకున్నారు కాబట్టి సెక్రటేరియట్లోనూ జిల్లాల్లో అన్ని కలెక్టరేట్లోనూ కూడా ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళ పిల్లలంతా కూడా భవిష్యత్తు మరి ఈవేళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రపంచ దేశాల్లో డాలర్స్ పొందేటటువంటి అవకాశం జరిగింది. అలాగే వాళ్ళు మహనీయులు వాళ్ళు అందరూ, మాదన్న గారు కానీ, గౌతు లచ్చన్న గారు కానీ, లేకపోతే మన బాలాగౌడ్ గారు కానీ, వాళ్ళు వాళ్ళ కులాలకి చేసినటువంటి మేలు మరి అపారమైనటువంటిదని మనం చెప్పక తప్పదు. రాబోయే కాలంలో ఏమైందంటే రాజకీయ పార్టీలతోటి వీళ్ళు ఈ మన కుహనా మేధావులు ఈ ఈ కులాల్లో ఉన్న వాళ్ళు రాజకీయ పార్టీలతోటి చట్టపట్టాలు వేసుకుని ఈ కులాన్ని స్వాహా చేసేయాలనే స్థాయికి వచ్చినప్పుడు మేము తీవ్రంగా అన్ని కులాలని విభేదించడం జరిగింది. మా పని మేము ఏదో చేసుకుంటాం, మాకు కావాల్సిన సంక్షేమ ఫలాలన్నీ కూడా మా పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషనల్గా కానీ మరి లేకపోతే స్కాలర్షిప్ పరంగా కానీ నష్టం జరుగుతుంది కాబట్టి మాకు ప్రత్యేక కార్పొరేషన్ వచ్చిన డిమాండ్ కూడా నేను తెచ్చింది అది, దానికోసం వర్కౌట్ చేసాం మేము. కానీ ప్రభుత్వాలు కార్పొరేషన్లు ఇవ్వటం జరిగింది. కానీ కార్పొరేషన్లకి నిధులు లేకుండా పోవటం వల్ల మాకు మేము అనుకున్న ఫలాలు పొందలేకపోయాం. ఏ మా పిల్లలకు కావాలని ఉద్యమం ఆలోచనతో తప్ప మేము ఇంకా డైల్యూట్ అవడానికి ఇది లేదు. ఎవరికాళ్ళకి కులాలకి నాయకులు ఉన్నారు. గౌడాస్కి అంతర్జాతీయ స్థాయిలో నాయకులు ఉన్నారు, అలాగే ఈడిగలకి కే కృష్ణమూర్తి గారు లాంటి నాయకులు ఉన్నారు, అలాగే గౌతులచ్చన్ గారి ఫ్యామిలీ మా శివాజీ వాళ్ళు అంతా ఉన్నారు ఈడిగలకి, అలాగే అందరికీ ఉన్నారు. కాబట్టి ముందు మనం మన కులాన్ని మన కుటుంబాన్ని చక్కబెట్టుకుందాం. మనం శెట్టిబలిజల తరపు నుంచి మాట్లాడి నాయకుడే లేడు అసలు. మనకు ప్రాతినిధ్యం ఉన్నది ఒక అమలాపురం సీటు, అది కూడా రిజర్వ్ అయిపోయింది. అంచేత ఇంకా అమలాపురం నుంచి ప్రాతినిధ్యం లేదు, శెట్టిబలిజల గురించి మాట్లాడేవాళ్ళు లేడని చెప్పి మేము శెట్టిబలిజ సంఘం యొక్క సమస్యల్ని కేవలం పిల్లల చదువు కోసం, ఆర్థికపరమైన వెసులుబాటు కోసం చేసాం తప్ప ఇందులో ఏమి రాజకీయపరమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. మేము సమయం దొరికితే ఈ ఉద్యమం అయిపోయిన తర్వాత మేము ఇరవై నాలుగు తర్వాత ఈ అన్ని కులాల ఐకమత్యం కోసం నేనే కృషి చేస్తాను. ఎందుకంటే నాకు వేరే పని లేదు, నేను నాకేం పొలం లేదు, నాకేం పిల్లలు లేరు, నాకు ఉద్యమం నుంచి డీవియేట్ అవ్వాల్సిన అవసరం లేదు, నాకు ఎవడో రూపాయి ఇవ్వక్కర్లేదు. అంచేత నేను ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మరి శెట్టిబలిజలకి, అలాగే గౌడ, ఈడిగ, శ్రీశైన, యాత, శెట్టిబలిజ అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి రాజ్యాధికారం సాధించడానికి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రాజ్యాధికారం దూరం అయిపోయినటువంటి కులాలన్నిటి కూడా అసెంబ్లీలో చూడాలని మరి నా ఆలోచనని మీ ద్వారా తెలియజేస్తున్నాను.